దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు నామములో వందనాలు. అదేవిధంగా కూడి వచ్చిన మీకు కూడా ప్రభు నామం నుండి వందనాలు. దేవుని మహాకృపను బట్టి జరుగుతున్నటువంటి 40 దినాలు ఉపవాస ప్రార్థనలను, ఈ ప్రార్థన కూడికలను మరి 38 రోజులను దేవుడు నడిపించి ఈ 39వ రోజు ఇలా కూడుకోవటానికి ఆయన చూపిన మహాకృపను బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. వాక్యములో నుండి 56వ కీర్తన 9వ వచనాన్ని చదువుకుందాం. 56వ కీర్తన 9వ వచనం. నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియను. చాలు. ఈ కీర్తన దావీదు రచించినటువంటి కీర్తన. ఈ దావీదు కీర్తనలో దావీదు ఏమంటాడంటే, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. శత్రువు దూరపరచబడాలంటే, శత్రువు మన దరికి కూడా రాకుండా ఉండాలంటే మనకు ఉండవలసిన అనుభవం ఏంటంటే, కీర్తనకారుడు ఏమంటాడంటే, నేను మొరపెట్టు దినమున, అంటే నేను ప్రార్థన చేసే రోజు, నేను ప్రార్థన చేసే దినమున శత్రువులు నా వెనుకకు, అంటే వెనుకకు వెళ్ళిపోతారు. అంటే ప్రతి ఒక్కరి మీద ఏముంటుందంటే శత్రువు దాడి. ఏదో ఒక సమయమున శత్రువు దాడి మనందరినీ పొంచి ఉంటది. అది మన కంటికి కూడా తెలియదు. ఆపదని ఎవరు కూడా గుర్తించలేరు. ఆపద అనుకొని వచ్చేది కాదు, అకస్మాత్తుగా వచ్చేదే ఆపద అంటారు. అలాగున శత్రువు దాడి కూడా కీర్తనకారుడు ఏమంటాడంటే, నేను మొరపెట్టు దినమున. అందుకనే శత్రువు దూరపరచబడాలంటే ఒక క్రైస్తవుడికి అనుదినము ప్రార్థన ఉండాలి. శత్రువు దూరపరచబడాలంటే ఏముండాలి చెప్పండి? అనుదిన ప్రార్థన ఉండాలి. ఈ అనుదిన ప్రార్థన ఏం చేసిందంటే శత్రువును దూరపరిచింది, శత్రువును దూరం చేస్తా ఉంటది. శత్రువు దాడి నుండి, శత్రువు తంత్రాల నుండి మళ్ళా నీ ప్రార్థనే కాపాడుతా ఉంటది. ఇదిగో కీర్తనకారుడు అంటాడు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. ఏమంటాడు చెప్పండి? దేవుడు నా పక్షాన ఉన్నాడని నాకు తెలుసు. చాలాసార్లు ఈ అనుభవంలో మనకు రావాలి, ఈ అనుభవం మనకు రావాలి. దేవుడు నా పక్షాన్నే ఉన్నాడు, దేవుడు నాకు తోడే ఉన్నాడు. ఈ అనుభవము, ఈ యొక్క పరిస్థితి ఎప్పుడు వచ్చిందంటే, మనం ప్రార్థన ఆత్మతో నింపబడ్డప్పుడు, మనం అనుదినము ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనకు తోడుగా ఉన్నాడనే ఒక సూచన, ఒక భరోసా మనకు వచ్చేసింది. ప్రార్థన చేయలేని వ్యక్తి దేవుని బిడ్డలారా శత్రువు చేత భయపడతా ఉంటాడు. ఏ ఆపద నా మీదకి వచ్చిద్దో, ఏ ప్రమాదం నా మీదకి వచ్చిద్దో, ఏ శత్రువు దాడి నన్ను ఆటంకపరిచిద్దో అని ప్రార్థన చేయని వ్యక్తి ఏం చేస్తాడంటే పిరికివాడుగా అనుదినం భయపడతా ఉంటాడు. కానీ ప్రార్థన చేసే వ్యక్తికి దేవుని యొక్క కంచె, దేవుని యొక్క కాపుదల ఆయన చుట్టూ దేవుడు ఉంచుతాడు.
అందుకనే దేవుడు నా పక్షాన ఉన్నాడని నాకు తెలియనని కీర్తనకారుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, మనందరం ఏం చేయాలంటే అనుదినము ప్రార్థన, అనుదినము ప్రార్థన. నేను మొరపెట్టు దినమున శత్రువు నా వెనుకకు తిరుగునని కీర్తనకారుడు అంటాడు. మనం మొరపెట్టేటప్పుడే, మనం ప్రార్థన చేసేటప్పుడే శత్రువు యొక్క దాడి తొలగిపోతా ఉంటది. శత్రువు యొక్క పరిస్థితి అంతా కూడా వాడు దూరపరచబడతా ఉంటాడు. ఎప్పుడు? మొరపెట్టినప్పుడు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది ఎఫెసీ 6:12, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందుండు దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. చాలు, ఇలాంటి పోరాటం ఉంది. 17, 18 వచనాలు, 19 వచనం కూడా చదివితే, మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. చూసారా, దేవుని వాక్యం ఏమైనా సెలవిస్తుందంటే మనము పోరాడునది శరీరులతో కాదు. ఇప్పుడు మన పోరాటం అంతా ఎవరు? మన ఇరుగు పొరుగు వారితో, మన తోటి వారితోటో, మన బంధువులతోటో, మనకి పడని వారితో కాదు. కానీ అంతకంటే ఎక్కువగా మన పోరాటం ఎవరితో ఉందంటే ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందుండు దురాత్మ సమూహములతో. ఇప్పుడు మనం పోరాడుతుంది అపవాదితో. ఎందుకంటే ఆయన బిడ్డగా మనం పోరాడే శక్తిని దేవుడిచ్చాడు. ఇదిగో అపవాదిని మీరు ఎదురించుడి, వాడు మీ వద్ద నుండి పారిపోతాడు. అపవాది మన దగ్గర ఉండటానికి దేవుడు అవకాశం ఇయ్యలే వాడికి. మన చుట్టూ కూడా ఆయన దూతలను కావలుగా ఉంచి ఆయన రెక్కలలో, ఆయన దూతలలో మనల్ని కాపాడుతా ఉన్నాడండి. అందుకనే మనం ఇప్పుడు పోరాడుతుంది ఎవరంటే, ఎవరితో అంటే శరీరులతో కాదు, దురాత్మ సమూహములతో, అంధకార చీకటి కార్యాలతో, సాతాను సమూహముతో మనం ఏం చేస్తున్నాం అంటే పోరాడుతున్నాం. అందుకనే ఆ పోరాటంలో మనం ఏం చేయాలంటే ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు. ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన మనకు కావాలి. పరిశుద్ధుల కోసం చేసే ప్రార్థన, నీతిమంతుల కోసం చేసే ప్రార్థన. ఈ ప్రార్థన ఎలా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుందంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయమని దేవుని వాక్యం చెబుతుంది. ఎలా ప్రార్థన చేయాలంటే మెలకువగా. ఆత్మీయ జీవితంలో మెలకువ అవసరం. ఆత్మీయ జీవితంలో మెలకువ కలిగి మనం ప్రార్థన చేసుకునే అనుభవం అవసరం. కాబట్టి శత్రువు మనకు దూరపరచబడాలంటే మన ప్రధాన శత్రువు ఎవరంటే అపవాది సాతానుగాడే.
దేవుడు వాడిని దూరపరచాలంటే మనకి ప్రార్థనను ఒక ఆయుధాన్ని ఇచ్చాడు. వాక్యం అనే ఒక ఖడ్గాన్ని మీరు ధరించుకోమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. వాక్యము చేత, ప్రార్థన చేత మనం ఎప్పుడు అనుదినము ఈ అపవాదిని మనం ఎదిరించాలి. ఒక పక్షికి రెండు రెక్కలు అవసరం అంట. పక్షికి ఏం అవసరము? రెండు రెక్కలు ఉంటే పక్షి పైకి ఎగరగలిగింది. అదేవిధంగా ఒక క్రైస్తవుడికి ప్రార్థన, వాక్యము రెండు రెక్కలు లాంటిది. ప్రార్థన, వాక్యము. వాక్యం చదవాలి, వాక్యం వినాలి, ప్రార్థన చెయ్యాలి. అర్థమవుతుందా? ఈ ప్రార్థన చేసుకోవటం అనేది ఈ క్రైస్తవ జీవితానికి రెండు రెక్కలు లాంటిది. మనం ఎత్తైన శిఖరానికి ఎగరాలంటే, అపవాది నుండి తప్పించుకోవాలంటే మనకు వాక్యము, ప్రార్థన అవసరమే ఉంది. అయితే ఇవన్నీ ఎట్లా చేయమని ఉందంటే అనుదినము మనం ప్రతినిత్యము కూడా ప్రభు సన్నిధిలో అలాగ మనము కొనసాగే వారంగా ఉండాలి. నేను మొరపెట్టు దినమున శత్రువు నా వెనకకు తిరిగిపోవును. మొరపెట్టే దినాన్ని వాడు పారిపోతాడు. నువ్వు అలసిపోయి కృంగిపోతే నువ్వు సిగ్గుపరచబడతావు. శ్రమ దినమున కృంగిపోతే మనకు అవమానమే, చేతగాని వారు అయిపోతాం. ఏ దినమున కృంగిపోతే? శ్రమ దినమున, కష్టము దినమున, ఆపద దినమున మనం కృంగిపోతే మనం చేతగాని వారు అయిపోతాం. కానీ ఒక క్రైస్తవుడు అనుదినము ప్రార్థన చేస్తే దేవుని దృష్టిలో అపవాది ఎదుట బలవంతుడు క్రైస్తవుడు. క్రైస్తవుడు ఎవరు చెప్పండి? రోజు ప్రార్థన చేసే వ్యక్తి ఎలాంటి వ్యక్తి చెప్పండి? బలవంతుడు. అందుకనే దేవుడు అన్నాడు, బలవంతుని చేతిలో మీరు బాణముల వలె ఉండాలి. ఎవరు బాణాలుగా ఉంటారు? దేవుని చేతిలో ఎవరు బాణాలుగా ఉంటారంటే ప్రార్థన చేసే వ్యక్తి. ప్రార్థన చేయలేని వ్యక్తి బలహీనమైపోతాడు. ప్రార్థన చేయలేని వ్యక్తి భయపడతా ఉంటాడు. ప్రార్థన చేయలేని వ్యక్తి కృంగిపోతా ఉంటాడు. ప్రార్థన చేయలేని వ్యక్తి రకరకాల మరి బాధల్లో, కష్టాల్లో మునిగిపోతా ఉంటాడు. అందుకనే దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే, మనకేం కావాలంటే ప్రార్థన కావాలి. ఆయన మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవరు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. రోమపత్రిక 8వ అధ్యాయం 31వ వచనాన్ని చదివితే, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? చూసారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? దేవుడు మన పక్షాన ఉంటే మనకి ఇక విరోధి ఎవరు? మనం అనుకుంటాం కదా, 100 మంది వేకమే వస్తున్నారయ్యా, మేము ఒక కుటుంబంగా అయిపోయాము, లేకపోతే వాళ్ళకంటే మేము ఒక కొంచెం బలంగా తక్కువగా ఉన్నాం. లేదు లేదు, 100 మంది కాదు, 100 సమూహాలుగా వచ్చినా గాని, 1000 సమూహాలుగా వచ్చినా గాని దేవుడు మన పక్షముగా ఉండగా మనకి అసలు విరోధి ఎవడు? అందుకనే దేవుని బిడ్డలారా, మనం మొరపెట్టే దినమున ఆయన మన పక్షాన ఉంటాడు. ఇదిగో ఇందును బట్టి దేవుడు నా పక్షాన ఉన్నాడని నాకు తెలియను అని కీర్తనకారుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. దేవుడు మన పక్షాన ఉంటే ఏ విరోధిని దగ్గరికి రాలేడు.
ఏ శత్రువుని దగ్గరికి రాలేడు. ఇంకా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? దేవుడు మన పక్షాన ఉండి కీర్తనలు 23వ కీర్తన 5వ వచనంలో, నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఎవరు ఎదుట భోజనాన్ని సిద్ధపరుస్తాడంటే దేవుడు? శత్రువు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే మనం ప్రార్థన చేస్తే ఈ కార్యాలు జరుగుతాయి. నీకు తెలియదు, నీ శత్రువే నిన్ను ప్రేమించడం మొదలు పెడతాడు. నీ శత్రువే నీకు నీ దగ్గరకు వచ్చే పరిస్థితులు దేవుడు చేస్తాడు. నీ శత్రువు ఎదుట నీ తల ఎత్తే దేవుడు శత్రువు ఎదుట భోజనాన్ని సిద్ధపరుస్తానన్నాడు. ఎంత గొప్ప పరిస్థితి చెప్పండి. శత్రువు ఎదుట ఏం చేస్తాడంటే దేవుడు భోజనాన్ని సిద్ధపరిచి నూనెతో మన తల అంటుతాడంటే దేవుడు. మన గిన్నె నిండి పొరలో అనుభవంలోకి దేవుడు నడిపిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే మనం మొరపెట్టే రోజు, మనం ప్రార్థన చేసే రోజు. ప్రార్థన చేసే క్రైస్తవుడు బలవంతుడు. మరలా చెబుతున్నాను, ప్రార్థన చేసేటప్పుడు ఇలాంటి కార్యాలు, దురాత్మ సమూహాలను మనం ఎదిరించాలన్నా, ఇదిగో నాకు విరోధి ఎవరని దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడని వాక్యం చెప్పాలన్నా, ఆ వాక్యం మనకి మరి అప్లై కావాలన్నా గాని, మన శత్రువు ఎదుట మనకి భోజనమును దేవుడు సిద్ధపరచాలన్నా గాని, దేవుని బిడ్డలారా మనకేముండాలంటే ప్రార్థన అనుభవం ఉండాలి. ఏముండాలమ్మా? ప్రార్థన. అదేవిధంగా కీర్తనకారుడు అంటాడు కదా, ఇంకా 3వ కీర్తన 7వ వచనాన్ని కూడా చదువుదాం. 3వ కీర్తన 7వ వచనం, యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరి దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు ఎరగొట్టువాడవు నీవే, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపమని కీర్తనకారుడు అడుగుతున్నాడు. నా శత్రువులందరి దవడ వెముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు ఎరగొట్టువాడు కూడా నీవే. శత్రువు పగ తీర్చుకునేవాడు మనం కాదండి. మనం అనుకుంటాం కదా వాడంతూ మనం చూడాలనుకుంటాం, కానీ మనం చూచేదానికంటే, మనం ఏదో చేసి వాళ్ళని భయపెట్టేదానికంటే దేవుడే మన పక్షాన ఉన్నాడని వాళ్ళు అర్థం చేసుకునేటట్లుగా దేవుడు ఆ కార్యం చేస్తే వాళ్ళు ఆటోమేటిక్ గా భయపడి వెనకకు వెళ్ళిపోతా ఉంటారు. చూసారా, కీర్తనకారుడు అంటాడు, వారి దవడ ఎముక మీద కొట్టువాడు నీవే, వారి పళ్ళు ఎరగొట్టువాడు నీవే. మనం దవల మీద కొట్టేదానికంటే, పళ్ళు ఎరగొట్టేదానికంటే కొన్నిసార్లు అంటాం పళ్ళు ఇరిగిందాక కొడతాను అంటాం. అది మనం చేసేదానికంటే దేవుని బిడ్డలారా, దేవునికి అప్పగించి వదిలిపెడితే దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఆయన చూసుకుంటాడు అంతే. ఇంకా శత్రు దవడ ఎముక మీద కొట్టువాడు ఆయనేనంట.
పళ్ళు ఎరగొట్టువాడు నీవే, నన్ను రక్షించయ్యా అని కీర్తనకారుడు అంటున్నాడు. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక. అది రక్షణ ఎవరిది? దేవుడిదే. మనల్ని రక్షించే పని దేవునిదే అండి. మనం అనుకుంటాం కదా, నా పిల్లల చుట్టూ నేను ఈ రాత్రి అంతా మెలకువగా ఉండి కాపాడుతాను అనుకుంటాం. లేదు, ఆయన మన ప్రయాణాల్లోనూ మన పనుల్లోనూ ప్రతి పరిస్థితుల్లోనూ మన ఇంటిని రేయింబగులు ఆయన రక్షణకర్తగా మన ఇంటిని ఏం చేస్తున్నాడు? ఆయన కాపాడుతున్నాడు. ఇజ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మన ప్రయాణాల్లోను మన రాకపోకల్లోను ప్రతి విషయంలో 121వ కీర్తనలో ఆ మాటలన్నీ రాయబడతా ఉంటది. 3వ వచనం నుంచి చదివితే 3వ వచనం నుండి, ఆయన నీ పాదములు త్రొట్టిల్లనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇజ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కను యెహోవా నీకు నీడగా ఉండును, పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి ఎనిల దెబ్బైనను నీకు తగలదు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోక యందు యెహోవా నిన్ను కాపాడును. చూశారు ఎన్నిసార్లు రాయబడింది ఆయన నిన్ను కాపాడును, కాపాడును, కాపాడును అని. ప్రతి పరిస్థితుల్లో రాకపోకలో కాపాడుతాడంట. మనం పడుకుంటున్నప్పుడు కాపాడుతాడంట. మన పాదాలు త్రొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడంట. శత్రువు నుండి కాపాడుతాడు. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును, పగలు ఎండ దెబ్బైనను రాత్రి ఎన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఇలాగ కాపాడే దేవుడు అండి. నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. మనం వెళ్ళే ప్రయాణాల్లో వచ్చే మార్గాలలో దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? మన అందరికీ తెలుసు అండి, మనం అందరం కూడా ఈ సాక్ష్యం చెప్పగలుగుతాం. దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే అనుదినము కాపాడుతున్నాడు. లేదంటే మన కళ్ళ ముందే మనం ఎన్ని ప్రమాదాలు చూస్తున్నాము, మన కళ్ళ ముందే ఎన్ని యాక్సిడెంట్లు మనం చూస్తున్నాము, బస్సులని, కార్లని, బైకులని, ప్రయాణంలో వెళ్తున్న వారని ఎన్ని ప్రమాదాలు మన కళ్ళ ముందు చూస్తున్నా దేవుడు మన రాకపోకలు యందు ఆయన యెహోవాగా ఉండి క్షేమంగా తీసుకెళ్తున్నాడు, మరలా క్షేమంగా తీసుకొస్తున్నాడు. అది దేవుని యొక్క కాపుదల. అందుకనే రక్షణ యెహోవాది, కాపాడువాడు ఆయన. నీ కుడి పక్కన, నీ ఎడమ పక్కన, నీ ముందు, నీ వెనక, చుట్టూ మనల్ని ఆవరించాడంట దేవుడు. చుట్టూ ఇంకేం లేదు, శత్రువు రావటానికి అవకాశమే లేదు మన చుట్టూ. మనం అనుకుంటాం కదా, మన కంటికి కనపడదు దేవుడు వేసినటువంటి కాపుదల, దేవుడు ఉంచిన కంచె మన కనపడదు మన కంటికి. అపవాది తెలుసు, ఈ బిడ్డ చుట్టూ, ఈ క్రైస్తవుని చుట్టూ దేవుని కంచె ఉందని ఎవరికి తెలుసు? సైతాను గాడికి తెలుసు. ఎందుకంటే వాడు కనపడితే కంచె తీస్తే నేను వచ్చి దాడి చేద్దాం అనుకుంటాడు. కానీ దేవుడు ఆ కంచె తీయుడు. మన చుట్టూ తన దూతలను కావలుగా ఉంచి అపవాది మన దగ్గరికి రాకుండా ఆయన కంచె వేస్తా ఉంటాడు. కాబట్టి రక్షణ యెహోవాది. మన రాకపోకలు యందు ఆయన కాపాడేవాడు, మనల్ని సంరక్షించేవాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే ఇంకా ఇవన్నీ మనం మన జీవితాలు అనుభవించాలంటే, ఈ కార్యాలన్నీ పొందుకోవాలంటే మనకి ప్రార్థన అవసరమే ఉంది. దేవుడే చూసుకుంటాడని నువ్వు ప్రార్థన చేయకుండా ఒక వారం గడుపు, ఎన్ని చికాకులు నీ జీవితంలో వస్తాయో.
ఒకే ఒక్క వారం చాలు. రోజు ప్రార్థన చేసే వ్యక్తి ఒక వారం సరే చూద్దాంలే అనే ప్రార్థన చేయకుండా యథావిధిగా నీ పని నువ్వు చేసుకుంటా ఉండు, భోజనం చేస్తా ఉండు, నీ పనులు నువ్వు వెళ్ళిపోతా ఉండు. ఆ వారము నీకు ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయి ఉంటాయో. ఎందుకంటే నీ వెనక ఏమి లేదంటే ప్రార్థన లేదు. ప్రార్థన కాపాడేది, ప్రార్థన సంరక్షించేది, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అందుకని మన పితరులందరూ కూడా వారు ఎక్కువగా చేసింది ఏంటంటే దేవునితో ఒక్కొక్క పాస్టర్ గారు, ఒక్కొక్క దైవజనుడు 8 గంటలు దేవునితో గడపటం, 12 గంటలు దేవునితో గడపటం, 18 గంటలు దేవునితో గడపటం, రాత్రి అంతా ప్రభువుతో గడపటం. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. సమయం దొరికిందంటే ప్రార్థన. యేసు ప్రభు వారు కూడా పగలంతా పరిచర్య చేసి రాత్రి అంతా ఏకాంత ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం మొరపెట్టే దినమున శత్రువు వెనుకుపోతాడు, శత్రువు దూరపరచబడతాడు. కాబట్టి శత్రువు దాడి ఎక్కువైపోతుంది. ఎటు చూసిన ఇబ్బందులే, ఎటు చూసిన ఆటంకాలే, ఎటు చూసినటువంటి కొన్ని కొన్ని ఆటంకాలు నన్ను అలుముకొని ఉన్నాయి, ఎట్లా నా పరిస్థితి అనుకునేటప్పుడు నువ్వు ఒకటే చెయ్యి, మోకాళ్ళు వేసి ప్రార్థన చెయ్యి చాలు. నీ ఇంట్లో కూర్చుంటావో ఎక్కడుంటావో తెలియదు, మోకాళ్ళ మీద లేదా కూర్చోను ఏదో ఒకలాగా నువ్వు ప్రార్థన అనే ఒక ఆయుధాన్ని పట్టుకొని నువ్వేం చేస్తా ఉండాలంటే ప్రార్థనలో మొరపెడతా ఉండాలి. మొరపెడతా ఉన్నప్పుడు ఇక నువ్వు ఆ ప్రార్థన ఏం చేస్తావంటే విజ్ఞాపనలోకి వెళ్ళిపోతావు. విజ్ఞాపన అనేది దేవుని బిడ్డలారా నిత్యము జరిగేది. విజ్ఞాపన అనేది ఏదో ఒక నిమిషం చేసి ఆగేది కాదు, కానీ నిత్యము జరిగేది విజ్ఞాపన అంటారు. ఆ విజ్ఞాపనలో మనం ఇంకా పరిశుద్ధుల కొరకైన విజ్ఞాపన కూడా చేస్తాం. ఎవరి కోసం చేస్తాం చెప్పండి? పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము ఇక ప్రార్థన ద్వారా తప్ప ఈ దేశానికి కూడా క్షేమం జరగాలి. ఇప్పుడు మన భారతదేశం కూడా రక్షించబడాలి. మన భారతదేశంలో అన్యులు ఎంతో మంది ఉన్నారు, విగ్రహారాధికులు ఉన్నారు, మూఢాచారాల్లో ఉన్నారు, మూఢనమ్మకాల్లో ఉన్నారు, మతోన్మాదంతో ఉన్నారు. వారికి చెబుతుంటే అర్థం కావట్లేదు. ఇక మనం ఏం చేయాలంటే దేవుని కార్యం జరగాలని ప్రార్థన మట్టుకే మనం చేయాలి. ఏం చేయాలి చెప్పండి అమ్మా? ప్రార్థన మనం ఏం చేయలేం. ప్రభువా మా దేశాన్ని రక్షించమని చేతులు ఎత్తడం మన పని. మా దేశాన్ని కాపాడయ్యా, మా దేశాన్ని రక్షించయ్యా, మా దేశాన్ని విడిపించయ్యా, మా వలె వారికి రక్షణ కావాలని చేతులు ఎత్తాలి. అనుదినము అనుదిన ప్రార్థనలు అడగాలి. ప్రార్థన వడితే మనం చేయగలుగుతాం. కార్యం దేవునిది. కార్యం ఎవరిదమ్మా? దేవునిది. మన చేతిలో లేదు కార్యం జరిగించేది, దేవుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మన బాధ్యత ప్రార్థన. క్రైస్తవుని బాధ్యత ఏం చెప్పండి అమ్మా? ప్రార్థన, ప్రార్థన. కాబట్టి మనము దావీదు అన్నట్లుగా నేను మొరపెట్టు దినమున శత్రువు వెనుకకు తిరుగును, యెహోవా నా పక్షమున ఉన్నాడని నాకు తెలియనని కీర్తనకారుడు అంటాడు. ఎవరున్నాడంటే ఆయన పక్షాన? దేవుడే ఉన్నాడంటే. యెహోవా నా పక్షాన ఉన్నాడని నాకు తెలియను. ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క భరోసా మనకు రావాలి. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నా పక్షాన ఉన్నాడు అనే ఒక నిశ్చయత మనకు రావాలి. చాలాసార్లు దేవుడు నాతో ఉన్నాడా లేడా అనే అపనమ్మకంతో ఉంటారు చాలా మంది. వాళ్ళు ఏంటంటే సరిగ్గా ప్రార్థన చేసేవాళ్ళు కాదు.
సరిగ్గా దేవునితో సహవాసం ఉన్నవాళ్ళు కాదు, సరిగ్గా వాక్య ధ్యానం ఉన్నవాళ్ళు కాదు. అలాంటి వాళ్ళే చెబుతారు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడా లేదా, అసలు దేవుడు నేనంటే దేవునికి ఇష్టమా లేదా, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అనుదినం ప్రార్థన చేసే వ్యక్తి అంటాడు కదా, దేవుడు నాకు తోడుగానే ఉన్నాడు, ప్రతి సమయంలో తోడుగా ఉన్నాడు, ప్రతి పరిస్థితిలో తోడుగా ఉన్నాడు, ఆయన అనుదినము నన్ను కాపాడుతాడు, ప్రతి క్షణము కాపాడుతాడు. అలాగా నిశ్చయంతో ముందుకెళ్దాం. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో స్థిరపరచునుగాక. ఈ మాటల చేత ప్రభు మనలను బలపరచునుగాక. విన్న వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. దావీదు అంటాడు, నిన్ను మొరపెట్టు దినమున శత్రువు నా వెనకకు తిరిగిపోవునని, ప్రభువా యెహోవా నా పక్షమున ఉన్నాడని ఈ వాక్యము ద్వారా మేము తెలుసుకొని ఉన్నాం ప్రభువా. అయ్యా, మేము మొరపెట్టితే, మేము ప్రార్థన చేస్తే శత్రువును దూరపరిచే దేవుడు అయ్యా, శత్రువులు ఎదుట భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు అయ్యా. ఇదిగో మాకు విరోధి లేకుండా చేస్తావయ్యా, మా పక్షాన ఉండే దేవుడు తండ్రి. మాకు మొరపెట్టుకునే అనుభవం దయచే నాయన, ప్రార్థన చేసుకునే అనుభవం దయచే తండ్రి. అయ్యా, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీ నామాన్ని స్తుతిస్తున్నాం అయ్యా. అనుదిన ప్రార్థనలో మేము రోషము కలిగి చేయాలయ్యా, అనుదిన ప్రార్థనలో ముందుకెళ్ళాలి. అట్టి కృప చూపించండి. అదే విధంగా ఈ 40 దినాలు కూడా నాయన అయ్యా, ఈ 39వ రోజు వరకు కూడా అనుదినం మీ సన్నిధిలో ప్రార్థన జరిగిందయ్యా. అనుదినం మీ పాదాలు ఎదుట మొరపెట్టామయ్యా. వాటికి అతి త్వరలోనే మేము కార్యాలు చూచుదుము గాక. మీరే కృప చూపించి ముందున్న సమయంలో కూడా ప్రార్థన చేసుకుని సహాయం చేయమని అయ్యా, రేపటితో 40 దినాలు ఉపవాస ప్రార్థనలు ముగించబోతుండగా అయ్యా కృప చూపించి రేపటి కూడిక ఘనముగా మహిమకరంగా జరిగించి అయ్యా మీరే మహిమను పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు ప్రభు నామములో. మీకు కూడా ప్రభు నామములో వందనాలు. మరి దేవుడు ఈ 40 దినాలు కూడా ఒక్కొక్క రోజు ఈ 39వ రోజు వరకు కూడా ఆయన కృప చూపించి నడిపించున్నాడు. రేపటితో 40 దినాలు ఉపవాస ప్రార్థనలు ముగించబడితే రేపటి కూడికతో. కాబట్టి అందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.